హలో అండి, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పాలకూర నారండి. అలాగే ఇది వచ్చేసి తోటకూర నారనమాట. సిమెంట్ పనికి వాడేసి పగిలిపోయినటువంటి ఈ చిన్న చిన్న టబ్బుల్లో నేను ఈ తోటకూర నారైతే వేసానండి. అక్కడ నుంచి తీసి రైస్ బ్యాగ్తో చేసినటువంటి గ్రో బ్యాగ్లో వేస్తే చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇది పాలకూర అనమాట, చక్కగా పెరిగింది. తోటకూర కూడా బాగా పెరిగిందండి. చూసారు కదా ఎంత బాగా పెరిగిందో. కానీ ఈ బొచ్చుల్లో ఉన్నటువంటి ఈ పాలకూర తోటకూర మాత్రం అలానే ఉన్నాయండి. వీటిని తీసి రైస్ బ్యాగ్లో replanting చేసినవి అయితే చక్కగా వారంలోపు చూడండి ఎలా పెరిగాయో. ఇవి మాత్రం 3 వీక్స్ అయినా అలానే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ పాలకూర నారులో నుంచి కొన్ని అయితే ఇలాగా తీస్తున్నానండి నారుని. మరి ఎందుకోసమో కానీ నారైతే చక్కగా వచ్చిందండి. వేసిన 1 వీక్ కల్లా విత్తనాలన్నీ కూడా మొలకెత్తాయి, కానీ ఇవి గ్రో అయితే అవ్వట్లేదన్నమాట. కానీ ఇంత నారునైతే వేస్ట్ చేయడం నాకు అస్సలు నచ్చట్లేదండి. వాటర్ అయితే పోస్తున్నాను, కానీ అవి అలాగే ఎగరకపోయినట్లు ఉంటున్నాయన్నమాట. అందుకోసం చెప్పి వీటిని ఎలా అయినా సరే మళ్ళీ కొంచెం కొంచెం replanting చేద్దామనేసి ఒక 1 వీక్ ముందు అయితే రైస్ బ్యాగుల్లో వేసానండి. రైస్ బ్యాగ్తో చేసినటువంటి ఎంటీ రైస్ బ్యాగ్తో చేసినటువంటి గ్రో బ్యాగ్స్లో వేస్తే చూసారు కదా ఎంత చక్కగా పెరిగాయి 1 వీక్ కల్లా. ఇవి మాత్రం 3 వీక్స్ అయినా కానీ అలానే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వీటిని కింద గార్డెన్ ప్లేస్లో నాటుదామని చెప్పేసి కొన్ని పాలకూర నారునైతే ఇలా తీస్తున్నానండి. ఇవి పీకుతుంటే కూడా చక్కగానే వస్తున్నాయి. వేర్లు మాత్రం చాలా గుబురుగా ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఈ ప్లేస్ ఏమో సరిపోలేదనుకుంటా అండి. ఈ చిన్న టబ్ అనేది ఇవి వేరు పారి చక్కగా పెరగడానికి, గ్రో అవ్వడానికి ఆ మట్టి కానీ వీటికి పోషకాలు సరిగా సరిపోవట్లేదు అనిపించింది. అందుకోసం అనేసి కొంచెం పాలకూర నారుని అలాగే ఈ పక్క టబ్బులో ఉన్నటువంటి తోటకూర నారుని కూడా కొన్ని అయితే ఇలాగా కలెక్ట్ చేశానండి. ఇప్పుడు ఈ తోటకూర అలాగే పాలకూర నారుని మన గార్డెన్ ప్లేస్లో కింద సైడ్ అయితే replanting అయితే చేసుకుందామండి. ఓకే అండి, రండి మనం టెర్రస్ మీద నుంచి కిందకైతే వెళ్ళిపోదాం. ఓకే అండి, టెర్రస్ మీద నుంచి మనకి ఇంటి పక్కన సైడ్ ఉన్నటువంటి గార్డెన్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, ఇది మెంతికూర అండి, దాని పక్కన కొత్తిమీర, ఇవన్నీ కూడా చిన్న చిన్న బెండకాయ చెట్లు అండి. ఇవి చూసారా మ్యాంగో చెట్టు. ఈ మామిడి చెట్టు పక్కన ఈ కొంచెం ప్లేస్ గోడ సైడ్కి ఇక్కడ చక్కగా ఎండ కూడా తగిలిద్దండి. ఈ ప్లేస్లో అయితే నేను చక్కగా ఈ విధంగా అయితే నేలని చదునైతే చేస్తున్నాను. చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే కూడా చక్కగా మనం తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేలనైతే నీట్గా చదునుగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేస్లోనికి నేను మన టెర్రస్ మీద నుంచి తీసుకొచ్చినటువంటి ఈ తోటకూర నారండి. ఈ నారుని రెండు రెండు మొక్కల కిందగా ఈ విధంగా అయితే ఈ ప్లేస్ అంతా కూడా నాటానండి. ఒక బెత్తడి గ్యాప్ తీసుకొని రెండు రెండు మొక్కలను అయితే ఈ విధంగా చక్కగా నాటేసాను అనమాట. ఇవంతా కూడా చక్కగా ఈ ప్లేస్ అంతా కూడా ఈ నారంతా నాటేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే ఇలాగా చల్లేసానండి. చూద్దాం మరి ఇవి నాటుకుంటాయో లేదా అనేసి. కానీ అలా ఎగరకపోతుంటే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుందండి. నారైతే చక్కగా వచ్చింది, పెరగట్లేదు. అందుకోసం అనేసి ఈ కింద గార్డెన్ ప్లేస్లో అయితే ఈ విధంగా నాటేశాను.
ఓకే అండి. తోటకూర అంతా కూడా నారు నాటేసి ఇలా వాటర్ చల్లిన తర్వాత తోటకూర పక్క ప్లేస్ నుంచి కొంచెం ఇలాగైతే మళ్ళీ ఈ ప్లేస్ని కూడా నీట్గా ఇలాగ క్లీన్ చేస్తున్నానండి. చెత్తలు ఏమైనా ఉన్నా కానీ ఇలాగ భూమిని అంతా కూడా నేలని నీట్గా ఇలా చదును చేసేస్తున్నాను. ఈ సైడ్ చూసారా అరటి చెట్టు అండి. ఈ చెట్టు కూడా చక్కగా పెరుగుతుంది. ఈ విధంగా ఈ అరటి చెట్టు పక్కకి ఈ ప్లేస్ అంతా కూడా గోడ సరిగా నీట్గా ఇలాగైతే క్లీన్ చేసేసానండి. చక్కగా ఇలా దున్నినట్టు చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేస్లోనికి నేను మన టెర్రస్ నుంచి తీసుకొచ్చాం కదా పాలకూరలు, ఆ పాలకూర నారునైతే ఈ విధంగా ఒక్కొక్క రెండు రెండు ఒక్కొక్కటి పాలకూర నారునైతే తీసుకొని చక్కగా ఇక్కడ ఇలాగైతే నాటేసానండి. ఈ నారు కూడా బాగా ఎగరకపోతుంది. చాలా స్టిఫ్గా కూడా ఉన్నాయండి స్టెమ్స్ అనేవి, గట్టిగా ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఇవి బాగా గ్రో అవ్వాల్సింది, పెరగకపోవటం వల్ల ఇలా ఎగరకపోయాయి అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఈ పాలకూర నారుని కూడా తీసుకొచ్చి చక్కగా ఇదంతా నీట్గా చల్లేసి నాటేసానండి. నాటేసిన తర్వాత ఈ పాలకూర మొక్కల మీద కూడా ఇలాగ కొన్ని వాటర్ని అయితే చల్లేసాను. ఓకే అండి. ఈ విధంగా అయితే మనం టెర్రస్ మీద నుంచి తోటకూర అలాగే పాలకూర నారునైతే తీసుకొచ్చి replanting అయితే చేసేసామన్నమాట. ఇవి నాటుకున్న తర్వాత మళ్ళీ ఇవి కొంచెం గ్రో అయిన తర్వాత మరి గ్రో అవుతాయో లేదో అండి, అయిన తర్వాత మీకైతే వీడియో అయితే పెట్టేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్ అండి. ఇక్కడ కూడా కొన్ని తోటకూర అలాగే పాలకూర మొక్కలు అయితే నాటాను. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ గార్డెన్లో కూడా ఎంటీ రైస్ బ్యాగ్తో చేసినటువంటి గ్రో బ్యాగ్స్లో నాటానండి. ఎందుకంటే చాలా అయితే నారు వచ్చేసింది. ఆ నారంతా అలా వేస్ట్ ఎగరకపోవడం నాకైతే చాలా బాధ అనిపించింది. అందుకోసం అనేసి ఈ విధంగా తోటకూరని అలాగే పాలకూరని గ్రో బ్యాగ్లోనికి అయితే నాటానమాట. ఓకే అండి. ఇంకా కొంచెం పాలకూర అలాగే తోటకూర నార అయితే ఉందండి. ఆ నారుని ఏదైనా టబ్లోనికి కానీ లేదంటే పెరుగు బకెట్లోనికి ట్రాన్స్ఫర్ అయితే చేస్తాను. అలా చేసేట్టు మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.